హాయ్ అండి, welcome to Salmeena's Kitchen. ఈరోజు వీడియోలో ఎగ్లెస్ వనీలా స్పాంజ్ కేక్ చేయబోతున్నానండి. ఎగ్ పెరుగు లేకుండా, అలాగే ఓవెన్తో పని లేకుండా స్టవ్ పైనే మనం ఈజీగా ఈ వనీలా స్పాంజ్ కేక్ని తయారు చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ఈ వనీలా స్పాంజ్ కేక్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. Cake తయారు చేయడానికి ముందుగానే కొన్ని ప్రిపేర్ చేసుకోవాలండి. Cake మోల్డ్కి ఆయిల్ రాసుకొని టెస్టింగ్ చేసుకోవాలి. Cake మోల్డ్ లేకపోతే ఏదైనా స్టీల్ గిన్నెనైనా తీసుకోవచ్చండి. బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ని వేసి ఆయిల్ గ్రీస్ చేసుకోవాలి. నేను ఇక్కడ బటర్ పేపర్ యూస్ చేయట్లేదండి. ఇలా ఆయిల్ రాసిన తర్వాత కొద్దిగా మైదా పిండిని వేసి ఇలా డస్టింగ్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా పిండిని అప్లై చేసిన తర్వాత మిగిలిన పిండిని ఇలా ట్యాప్ చేసుకోవాలి. Cake బేక్ చేసుకోవడానికి ముందుగానే 10 నిమిషాలు ప్యాన్ని ప్రీహీట్ చేసుకోవాలి. మందంగా ఉండే ఏదైనా కడాయి లేదా రైస్ పాట్ని తీసుకోవచ్చు. ఇలా మూతని పెట్టి 10 నిమిషాలు ప్రీహీట్ చేసుకోవాలి. ఈలోపు బ్యాటర్ ప్రిపేర్ చేయడానికి మిక్సింగ్ బౌల్లోకి అరకప్పు దాకా రిఫైన్డ్ ఆయిల్ని తీసుకోవాలి. అలాగే 3/4 కప్పు షుగర్ పౌడర్ని వేసుకొని బీట్ చేసుకోవాలి. మీ దగ్గర విస్కర్ ఉంటే విస్కర్ లేదా బీటర్తో బీట్ చేసుకోవచ్చు. ఇవేవీ లేకపోతే మిక్సీ జార్లో వేసుకొని పల్స్ మోడ్లో అర నిమిషం పాటు గ్రైండ్ చేసుకోవాలి. క్రీమీ టెక్స్చర్ వచ్చే వరకు 1 నిమిషం పాటు బీట్ చేసుకోవాలి. ఇలా 1 నిమిషం బీట్ చేసుకున్న తర్వాత ఇందులో అరకప్పు పాలని వేసుకోవాలి. పాలు వేడిగా చల్లగా లేకుండా రూమ్ టెంపరేచర్లో ఉండేలాగా చూసుకోవాలి. పాలు వేసిన తర్వాత అర నిమిషం పాటు బీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నె పైన స్ట్రైనర్ని పెట్టి 1.5 కప్పు దాకా మైదా పిండిని వేసుకోండి. అలాగే 1.5 టీ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ బేకింగ్ soda, కొద్దిగా సాల్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కూడా జల్లించుకోవాలి. ఇందులో అరచెక్క నిమ్మరసాన్ని కూడా వేసుకోవాలి. 1 టీ స్పూన్ వనీలా ఎసెన్స్ని కూడా వేసుకోవాలి. మీకు నచ్చిన ఫ్లేవర్ ఎసెన్స్ని వేసుకోవచ్చు. ఇప్పుడు విస్కర్తో స్లోగా కలుపుకోవాలి. డ్రై ఇంగ్రీడియంట్స్ వేసిన తర్వాత ఎక్కువ స్పీడ్గా పిండిని కలపకూడదండి. ఇలా స్లోగా కలుపుకోవాలి. చూడండి, బ్యాటర్ కన్సిస్టెన్సీని బట్టి పాలని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఇందులో పూర్తిగా 1 కప్పు పాలని వేసానండి. ఒకేసారి వేయకుండా స్టార్టింగ్లో అరకప్పు వేసుకొని తర్వాత చూసి మరికొద్దిగా పాలని యాడ్ చేసుకోవాలి. డ్రై ఇంగ్రీడియంట్స్ వేసిన తర్వాత ఏమాత్రం పిండిని హార్డ్గా కలపకూడదండి. చాలా స్లోగా కలుపుకోవాలి. స్పీడ్గా కలపడం వల్ల Cake సరిగ్గా పొంగదండి, గట్టిగా వచ్చేస్తుంది.
చూడండి, బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది వీడియోలో చూపించిన విధంగా రిబ్బన్ ఫాల్ కన్సిస్టెన్సీ అనేది ఉండాలి. నేను ఇందులో కొన్ని జీడిపప్పు పలుకుల్ని వేస్తున్నానండి. మీరు కావాలంటే టూటీ ఫ్రూటీని కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదా ఏమీ లేకుండా కూడా ప్లెయిన్గా తయారు చేసుకోవచ్చు. మనం ఆల్రెడీ రెడీ చేసిన Cake మౌల్డ్లోకి బ్యాటర్ని వేసుకోవాలి. బ్యాటర్ వేసిన తర్వాత Cake మౌల్డ్ని ఇలా 2-3 సార్లు ట్యాప్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ ప్రీహీట్ చేసిన ప్యాన్లోకి ఏదైనా స్టాండ్ని పెట్టి దానిపైన Cake మౌల్డ్ని ప్లేస్ చేసుకోవాలి. పైనుంచి నేను కొన్ని జీడిపప్పు పలుకుల్ని వేశానండి. ఏమాత్రం ఆవిరి బయటికి పోకుండా బాగా కవర్ అయ్యేలాగా లిడ్ని క్లోజ్ చేసుకోవాలి. Cake బేక్ అయ్యేటప్పుడు అరగంట వరకు మూతని తీయకూడదండి. మధ్యలో మూతని తీసి చెక్ చేయడం వల్ల అందులో ఉండే హీట్ అంతా బయటికి పోయి Cake సరిగా ఉడకదండి. చూడండి, మీరు ఇక్కడ చూస్తే అర్థమవుతుంది Cake ఎంత బాగా పొంగి పైన లిడ్ వరకు వచ్చేసింది. 30 నిమిషాలకి ఒకసారి చెక్ చేసుకోండి. నాకు ఈ Cake బేక్ అవ్వడానికి 40 నిమిషాల టైం పట్టిందండి. ఇలా నైఫ్ లేదా టూత్ పిక్తో చెక్ చేశారంటే పిండి అంటుకుంటే మరో 10 నిమిషాలు బేక్ చేసుకోవచ్చు. Cake కొంచెం వేడి తగ్గే వరకు పైన క్లాత్ని వేసుకోవాలి. ఇలా క్లాత్ని వేయడం వల్ల పైన క్రిస్పీ లేయర్ ఫామ్ అవ్వకుండా ఉంటుంది. Cake కొంచెం వేడి తగ్గిన తర్వాత నైఫ్తో ఇలా సైడ్స్ని ఫ్రీ చేసుకొని డిమోల్డ్ చేసుకోవాలి. ఇలా డిమోల్డ్ చేసుకొని మీకు నచ్చిన షేప్లో పీసెస్ని కట్ చేసుకోవచ్చు. అంతేనండి, ఫ్లఫీగా స్పాంజ్ Cake తయారైంది. ఈ కేక్లో ఎగ్ పెరుగు లేకుండా, అలాగే మిక్సర్ జార్ కానీ బీటర్ కానీ వాడకుండా Cake ఎంత స్పంజీగా వచ్చిందో మీరు చూస్తేనే అర్థమవుతుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు ఇలా కేక్ని తయారు చేయండి. మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. ఇంకా మరిన్ని ఈజీ అండ్ టేస్టీ రెసిపీస్ చూడాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.